No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన రెండు పెట్టలను అయితే మేము ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో రెండు పెట్టలు ఉన్నాయి. రెండు కూడా మెట్టవాటం కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా కాకి పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి తొలి కారుకు రెడీగా ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కన్నెపెట్టగా చెప్తున్నారండి. వయసు వచ్చేసి ఏడు నుండి ఎనిమిది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. ఇంకో వారం పది రోజుల్లో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి రెండున్నర కేజీలు, రెండు కేజీలు ఆరు వందలు అలా ఉండొచ్చు అని చెప్తున్నారు. అలాగే సైజు కూడా ఇరవై అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. మంచి హెవీ సైజు. అలాగే డేగ పెట్ట ఇది వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే కేజీన్నర నుండి రెండు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారు. ఇది కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. రెండు పెట్టలు గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి rishitha farms నుండి ఈ రెండు పెట్టలు మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. కాస్ట్ వచ్చేసి రెండు కలిపి ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పెట్టలు కలిపి ఆరు వేల ఐదు వందల రూపాయలు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. కావాలి తీసుకోవాలనుకున్న వారు టైట్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.